Hi friends, me Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు రెసిపీ వచ్చి సింపుల్ అండ్ టేస్టీ వంకాయ ఊరగాయ అండి. ఈ వంకాయ ఊరగాయ ఈ విధంగా పెట్టారంటే 6 నెలల పాటు నిలవ ఉంటుందండి. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. మీకు కుదిరితే గనక వంకాయ ఊరగాయ కంపల్సరీ ఒక్కసారి ఇలా పెట్టి చూడండి, మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదామండి. నేను కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి పొడి క్లాత్తో శుభ్రంగా చెమ్మ అనేది లేకుండా ఇలా తుడిచేసానండి. వంకాయలు ముదిరివి తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. అంటే చెట్టునే లైట్గా పసుపు రంగు వచ్చిన వంకాయలు అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. నేనైతే బజార్లో తీసుకున్న వంకాయలండి ఇవి. అందుకే నాకు బాగా ముదురు వంకాయలు అయితే దొరకలేదు, కానీ గింజ పట్టిన వంకాయలు అయితే దొరికాయండి. నేను వీటిని ఒక కేజీ తీసుకున్నాను. కేజీ వంకాయలకి 250 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. అది కొత్త చింతపండు తీసుకున్నాను. శుభ్రంగా ఈను పిక్క లేకుండా ఇలా శుభ్రం చేసేసానండి. వంకాయల్ని ముక్కలుగా కట్ చేసేసాను. చూసారు కదా, ఇలా గింజ పట్టాయి. ఇలాగా పెద్ద సైజు ముక్కలైతే కట్ చేయాలి, మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. తినేటప్పుడు కలిసిపోతాయి. పెద్దగా ఉంటే ముక్క కొరుక్కు తింటుంటే బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఉప్పు అండి, ఇది సాల్ట్ తీసుకున్నాను నేను. కేజీ వంకాయలకి ఒక 150 గ్రాములు సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక 100 గ్రాములు పైన సాల్ట్ వేసాను. కొద్దిగా వేరుశనగ ఆయిల్ వేస్తున్నాను. ఉప్పు ఎందుకు తక్కువ వేసానంటే మళ్ళీ కలిపేటప్పుడు వేస్తానండి. అందుకే నేను ఒక 120 గ్రాముల దాకా ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు అంతా వేసి పసుపు, నూనె, ఉప్పు ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసానండి పైకి కిందికి. ఇలా కలిపేసి నేను 250 గ్రాములు చింతపండు తీసుకున్నాను కదా, చింతపండుని ఈ ముక్కల కింద అయితే పెట్టేస్తున్నానండి. వంకాయ ముక్కల కింద పెట్టుకోవాలి. అప్పుడు వంకాయ నుంచి ఉప్పు నుంచి వచ్చే ఊరగాయ ఊట ఉంటుంది కదండి, దానివల్ల చింతపండు మెత్తగా నానిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా వంకాయ ముక్కలు కిందకంటా నొక్కేసి నేను వంకాయ ముక్కల్ని ఇలా ఉప్పు బాగా కలిపిన వంకాయ ముక్కల్ని ఇలా పైన చదిరేసానండి. దీని మీద మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక 24 గంటల పాటు మూత పెట్టేశానండి. 24 గంటల తర్వాత నేను మూత తీసానండి.
2 డేస్ కూడా ఊరబెట్టుకోవచ్చు. నేను ఒక 24 గంటలు అయితే ఊరబెట్టాను. చూసారు కదా వంకాయ ముక్కలు ఎలా మగ్గిపోయాయో ఉప్పులోను. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. చింతపండుని వంకాయ ముక్కల్ని వేరు చేసేసాను. చింతపండు చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో, గుజ్జులాగా అయిపోయింది కదండి. ఈ చింతపండుని పక్కన పెట్టి వంకాయ ముక్కలు కూడా ఒక పక్కన పెట్టి నేను ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. ఈ చింతపండు గుజ్జు అయిపోయిన చింతపండుని మిక్సీ గిన్నెలో వేసేసానండి. మొత్తం కూడా నేను ఒక్కసారి గ్రైండ్ చేసేసానండి మెత్తగా పల్స్ మూడ్లో చేసుకుంటూ. చూస్తారు కదా ఎంత మెత్తగా చింతపండు పేస్ట్గా అయిపోయింది కదా. ఈ చింతపండుని పక్కన పెట్టి ఒక పెద్ద పళ్ళుని తీసుకున్నానండి. వంకాయ ముక్కలన్నీ కూడా ఆ పళ్ళులో వేసేసి ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ కూడా వంకాయ ముక్కల పైన అయితే వేసేసి పక్కన పెట్టేశానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు మెంతులు వేశాను. మెంతులు ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు వద్దనుకుంటే ఓన్లీ 4 స్పూన్లు మెంతి పొడి వేసుకోవచ్చు. కానీ ఆవు పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది ఊరగాయలో. అందుకనే 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు దోరగా ఏపి చల్లారబెట్టి ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసానండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక 4 ఎల్లుల్లిపాయలు రేకలు తీసి ఎల్లుల్లిపాయలు కూడా ఇలా కచ్చా పచ్చా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ వంకాయ చింతపండు పేస్ట్లో నేను 200 గ్రాములు కారం తీసుకుంటున్నాను. 180 గ్రాములు తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకని 200 గ్రాములు కారం తీసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసిన ఆవాలు మెంతిపొడి 4 స్పూన్లు కూడా వేసేసాను. అలాగే ఎల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. మొత్తం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. చెయ్య శుభ్రంగా కడుక్కుని తుడిచేసుకోవాలండి. చెమ్మ అయితే అస్సలు ఉండకూడదు. మొత్తం కారం, ఉప్పు, ఆవు పిండి అంతా కూడా బాగా ఈ వంకాయ ముక్కల్లో కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఒక 30 గ్రాములు సాల్ట్ అయితే ఆపాను. ఆ 30 గ్రాములు కూడా వేసేసానండి. కారంలో బాగా ఇప్పుడు సాల్ట్ కలుస్తుంది. ఇలా వేసుకుంటే 150 గ్రాములు సాల్ట్, 200 గ్రాములు కారం వేసి మొత్తం ముక్కలకి పట్టించి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నేను లైన్ వేరుశనగ ఆయిల్ తీసుకుంటున్నాను. 3 పావు కిలోలు ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద స్పూన్ ఆవాలు, ఒక్కసారి ఆయిల్లో ఇలా పైకి కిందకి కలుపుకుంటూ ఒక 10 ఎల్లుల్లి రేకలు కచ్చాపచ్చా దంచానండి. అవి కూడా వేసేసి ఎల్లుల్లి రేకలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 6-7 ఎండుమిర్చి వేసి ఒక్కసారి పైకి కిందకి కలిపి పోపు కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసాను. ఇంగువ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా ఏగనిచ్చి నేనైతే ఊరగాయ అయితే వేసేస్తున్నానండి. వంకాయ ఊరగాయకి పోపు వేసేసానండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. చాలా బాగుంటుందండి తింటుంటే వంకాయ ఊరగాయ. ఒక్కసారి మీరు కూడా వంకాయ ఊరగాయ పెట్టండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఇలా పైకి కిందకి వేడి మీద ఆయిల్లో కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా వంకాయ ముక్కలు ఎంత బాగున్నాయో. పోపు అయితే రెడీ అయిపోయాక నేను ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. వేడి వేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ వంకాయ ఊరగాయ రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.